miakhalifa తెలుసా మీకు? తెలుసారా? అరే నీకురా, రే నీకురా.
తెలీదు.
Sunny Leone, Sunny Leone, Sunny Leone తెలియదా?
తెలియదు.
miakhalifa?
miakhalifa కూడా తెలీదు.
ఒరే
పేరు విన్నాం అంతే.
అబ్బాయి పేరు విన్నాడంట, తెలియదు. అయితే miakhalifaని చూడలేదు నిజంగా గాయస్.
చూడలేదు. చూడలేదు.
నిజంగా వీళ్ళు miakhalifaని చూడలేదంటే వీళ్ళు ఇంటర్మీడియట్ చదువుతుంటారా లేక అనిపిస్తుంది చూడండి. miakhalifaని చూడలేదంటే వీళ్ళు గుడ్ స్టూడెంట్సే. మంచిగానే నేను అడిగిన దానికైతే మంచిగానే సమాధానాలు అయితే బాగానే చెప్పారనమాట. నేను ఎప్పుడో చిన్న క్లాసులో 10thలో చదివిన ఆ బిట్టు నాకు గుర్తున్న బిట్సే వీళ్ళకి అడిగాను. కనీసం వెనక ఆలోచించకుండా కూడా టక్ టక్కున చెప్పిస్తానమాట. ఇది నిజంగా అసలు చాలా సంతోషం, చాలా సంతోషం అనిపించింది అనమాట. ఎందుకంటే వీళ్ళు అడగంగానే చాలా స్పీడ్గా చెప్పేశారు. ఇంకోటి ఏంటంటే చాలా సంతోష విషయం ఏంటంటే వీళ్ళు ఇంకా తప్పుగా అర్థం చేసుకోవద్దు, miakhalifa అంటే వీళ్ళకి తెలియదంట, ఆ సన్నీ లియోన్ కూడా తెలియదంట. మరి హిందీ సాంగ్స్లో చాలా డ్యాన్స్ చేసిందిరా సన్నీ లియోన్, మీకు తెలియదంటే మీరు నిజంగా పర్ఫెక్ట్ గుడ్ బాయ్స్ అనుకుంటాను. నిజంగా గైస్ వీళ్ళు miakhalifa తెలియకపోవడం చాలా మంచిది అయ్యింది. మరి miakhalifa అలాంటి వాటిని మీరు ఇప్పుడు వెళ్ళి నేను miakhalifa అనేసి అడిగాడు కదా అనేసి యూట్యూబ్లో గట్రా గూగుల్లో గట్రా సెర్చ్ చేయొద్దే, ర్యాగింగ్ తగ్గించాలరా అమ్మాయిలు కోసం, ఓకేనా? ఓ ఇంకొకటి అడుగుతాను అయితే, ఇది మీరు చెప్పలేకపోతే వేస్ట్ రా, ఓకేనా? ఇది అడుగుతాను ఒకటే ఒకటే ఓకే ఓకే సార్. పోనీ పుష్ప సినిమా అందరు చూసారా?
చూసాను.
చూశారు చూసారా? ఆహా, నువ్వు చూడలేదా? గైస్ చూడండి మనోడు పుష్ప సినిమా చూడలేదట్రే. అలా కనుక అల్లు అర్జున్ ఫ్యాన్స్ వచ్చి కొట్టేస్తారు చూడు కింద గట్రా అలా కనుక. ఓకే, పుష్ప సినిమా చూసారా? ఆ విలన్ పేరు చెప్పండి రా.
పోలీసు.
విలన్ పేరు షెకావత్, షెకావత్ పోలీస్ అంట.
షెకావత్, షెకావత్ పోలీస్.
షెకావతా? ఓకే. హీరోయిన్ పేరు?
శ్రీవల్లి.
శ్రీవల్లి. అబ్బో, డైరెక్టర్?
ఇది
అయితే రోడ్ లేదు మీరు అస్సలు గవర్నమెంట్ కంప్లైంట్ చేశారా?
రోడ్డు అస్సలు లేదు, అస్సలు లేదు. మనం చేసాం.
మీరు యూత్ అయ్యి మీ కాలేజ్ స్టూడెంట్స్ మీరే కంప్లైంట్ చేయాలి, ఓకేనా? మీరు అలా కంప్లైంట్ చేస్తేనే మీకు రోడ్డు అనేది శాంక్షన్ అయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట, ఓకేనా? మీ ఎంపీటీసీలు కానీ మీ ప్రెసిడెంట్స్ కానీ వీళ్ళకి కానీ అడగండి, గట్టి గట్టిగా నిలదీసి అడగాలి, ఓకేనా?
ఓకే.
అలాగైతేనే మనకు రోడ్లు అనేవి శాంక్షన్ అనేది చేస్తారనమాట. ఓకే గాయస్, మీకు చూపిస్తాను చూడొచ్చు. వీళ్ళు రోడ్డు ఈ విధంగా అనమాట. వీళ్ళు పాపం ఎంత ఒక 4 కిలోమీటర్స్ అనేది నడుచుకుంటూ వెళ్తారంట. ఇది వీళ్ళు వీళ్ళు గ్రామం నుండి అయితే నడుచుకుంటూ వెళ్తుంటారు అనమాట. ఒక 5 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళి అక్కడ సైకిల్తో వాళ్ళు కాలేజీకి అయితే వెళ్ళడం జరుగుతుందంట. అలా డైలీ జరుగుతుంది అనమాట. యా గాయస్, ఇక్కడ చూడొచ్చు మనోళ్ళేమో ఎక్కడికి వెళ్తుండ్రు, వీళ్ళనైతే మాట్లాడదాం. ఎక్కడికి రా వెళ్తుండ్రు?
కాలేజీకి.
కాలేజీకి? ఆహా, ఏ కాలేజు?
Komarada junior college.
Junior కాలేజా? ఏ గ్రూపు?
సిఈసి.
నీదిరా?
నాది సిఈసి.
అందరిది?
అందరిది.
ఓకే, అయితే మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను అన్నమాట. క్వశ్చన్ అనేది మీరు కరెక్ట్గా చెప్పాలి. మీరు ఎంత చదువుతుండ్రో లేదనేది నేను టెస్ట్ చేస్తున్నాను, ఓకేనా?
ఓకే.
ఓకే, ఇది ఎక్కడిది కాదు, 10th క్లాసులో ఒక బిట్ అడుగుతాను మీకు అది. ఓకే, డోగ్రీ భాష ఏ రాష్ట్రంలో మాట్లాడతారా?
జమ్మూ కాశ్మీర్.
జమ్మూ Kashmir.
Jammu Kashmir.
Jammu Kashmir. అబ్బా కరెక్ట్గా చెప్పారు గాయస్. చూడండి వీళ్ళు మామూలుగా లేదు నిజంగా, వీళ్ళు బాగానే చెప్పారు జమ్మూ కాశ్మీర్. ఓకే. ఆహా, 10thలో బాగా ఎన్ని మార్కులు వచ్చాయి అయితే
429.
నీకు?
424.
ఆహా, అందరు బాగానే వచ్చాయి నీకు? నీకు బాగానే వచ్చాయి గాయస్. మీరు చూడండి మరి వీళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు అనమాట. సైకిల్స్ అలాంటివి ఏం లేవా?
ఉన్నా కానీ పక్క ఊర్లో నుంచి, అక్కడ నుంచి సరపడి నుంచి సైకిల్ కొండ దిగేసి సైకిల్ నుంచి వెళ్తాం అక్కడ నుంచి.
కొండ దిగాలి.
నడుచుకొని వెళ్ళాలా? ఇక్కడ నుండి ఎన్ని కిలోమీటర్లు?
కారు ఉంటుంది.
6. యా గాయస్ చూడండి వీళ్ళు 6 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నారు అనమాట. వీళ్ళు చూస్తే చాలా బ్రిలియంట్లా ఉన్నారంట. క్వశ్చన్ అంటే చెప్పేస్తున్నారు. ఇంకో చిన్న మ్యాథ్స్ క్వశ్చన్ అడుగుదాం వీళ్ళకి, ఓకేనా? అడుగుతాను మ్యాథ్స్ క్వశ్చన్. ఓకే, 500 divided by 5 నువ్వు చెప్పురా మధ్యన బాయ్.
100.
100. అబ్బా గాయస్ చూడండి వీళ్ళు ఎంత మ్యాథ్స్లో కూడా చాలా పట్టుందనమాట అనుకుంటా. చూడండి 500 divided by 5 అంటే 5.
500 divided by 5.
100.
ఆహా, ఓకే ఓకే. వీళ్ళు చూడండి 100 బాగానే చెప్పారు. ఇంకోటి ఇది చాలా సింపుల్ కాబట్టి ఇంకోటి అడుగుతానే. ఓకే, ఇంకొకటి పోనీ దాంట్లోనా. ఓకే, శ్రీ ఇంకో క్వశ్చన్, అది జనరల్ నాలెడ్జ్. ఓకే, అది గుర్తు రావట్లేదు అది ఏంటిది.
ఇది
ఓకే, ఆ క్వశ్చన్ ఆగండి, తర్వాత ఇంకో క్వశ్చన్ అడుగుతాను, ఓకేనా? ఆ క్వశ్చన్ తర్వాత అడుగుతాను. నీ పేరేం పేరు అబ్బాయి?
హరీష్.
ఓకే, నీ పేర్రా?
రాజా.
నీ పేర్రా?
మహేష్.
ఓకే, అయితే హరీష్, సూర్యుడి కిరణాలు భూమిలో చేరడానికి ఎంత సమయం పడుతుందిరా?
1 సెకండ్.
అమ్మో చూడండి వీళ్ళు 1 సెకండ్ చాలా స్పీడ్గా ఉన్నారనమాట. వీళ్ళతో మామూలుగా లేదన్నట్టుంది నిజంగా. అయితే కాలేజీకి వెళ్తుండ్రు, అయితే అమ్మాయిలు గట్రా లైన్ వేస్తున్నారా?
వెళ్తున్నాను.
అలాంటి వీటిలో అలవాటు లేదు.
అలవాటు చేసుకోవాలరా, టీనేజ్లోనే లైన్ వేయాలా కదరా? టీనేజ్లోనే లైన్ వేయాలరా. మీ గ్రూప్ మంచి మంచి అమ్మాయిలు ఉన్నారా మరి?
ఉన్నారు ఉన్నారు.
ఉన్నారు కానీ ఒకటి అలవాటు.
ఏంటి అమ్మాయిని లైన్ వేయడమా?
బాబా.
ఓ ర్యాగింగ్ చేయడమా? ఆహా, అరే ర్యాగింగ్ తగ్గించాలరా అమ్మాయిల కోసం, ఓకేనా? ఓ ఇంకొకటి అడుగుతాను అయితే, ఇది మీరు చెప్పలేకపోతే వేస్ట్ రా, ఓకేనా? ఇది అడుగుతాను ఒకటే ఒకటే ఓకే ఓకే. పోనీ పుష్ప సినిమా అందరు చూసారా?
చూసాను.
చూశారు చూసారా? ఆహా, నువ్వు చూడలేదా? గైస్ చూడండి మనోడు పుష్ప సినిమా చూడలేదట్రే. అలా కనుక అల్లు అర్జున్ ఫ్యాన్స్ వచ్చి కొట్టేస్తారు చూడు కింద గట్ట అలా కనుక. ఓకే, పుష్ప సినిమా చూసారా? ఆ విలన్ పేరు చెప్పండి రా.
పోలీసు.
విలన్ పేరు షెకావత్.
షెకావత్ షెకావత్ పోలీస్.
షెకావత్ పోలీస్ అంట. షెకావతా? ఓకే. హీరోయిన్ పేరు?
శ్రీవల్లి.
శ్రీవల్లి. అబ్బో, డైరెక్టర్
ఇది అది మీరు
లే ఇంకా నువ్వురా?
ఓకే.
హాస్పిటల్ నేను హాస్పిటల్ దగ్గర వెళ్ళను అనేసి అనేసరికి డాక్టర్ అక్కడ
నాగేశ్వరి నిర్మ కూడా.
1 సెకండ్ అయిపోయింది. ఇంకా అరే వెళ్ళండిరా, ఏం పేరురా డైరెక్టర్ పేరు?
తగ్గలేదు వద్దున గట్టిగా అయింది కానీ.
మహేష్
మర్చిపోయాము.
అమ్మసనా
వాడు చెప్పేశాడు
లేదు, అది లోపల.
సుకుమార్.
కానీ వీళ్ళు ఈ అబ్బాయి చెప్పాడు అనమాట, సుకుమార్. ఓకే, ఇంకో క్వశ్చన్ ఫైనల్. ఓకే, శ్రీ దుర్గామాత టెంపుల్ ఎక్కడుంది?
లేదు, అక్కడ తీద్దామని ట్రై చేస్తుంటే నాన్న ఎత్తుతున్నాడు, ఏం చేయమంటావు వదిన?
మా ఊర్లో
మీ ఊర్లో ఏట్రా? శ్రీ దేవి టెంపుల్ ఎక్కడుందిరా? అది తెలియపోవడం ఏట్రా, ఆంధ్రాలో ఫేమస్ రా, నెంబర్ 1 రా. పోనీ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్
హలో
ఆ టెంపుల్స్ నాకు తెలియదు.
ఉన్నాం కదా ఊర్లో వెళ్ళినా.
తెలీదా? దుర్గా విజయవాడ రా. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేది తిరుపతి రా.
చేస్తున్నాను వదిన కానీ.
ఓకే, అయితే రోడ్ లేదు. మీరు అస్సలు గవర్నమెంట్ కంప్లైంట్ చేశారా?
రోడ్డు అస్సలు లేదు, అస్సలు లేదు. మనం చేసాము.
మీరు యూత్ అయ్యి మీ కాలేజ్ స్టూడెంట్స్ మీరే కంప్లైంట్ చేయాలి, ఓకేనా? మీరు అలా కంప్లైంట్ చేస్తేనే మీకు రోడ్డు అనేది శాంక్షన్ అయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట, ఓకేనా? మీ ఎంపీటీసీలు కానీ మీ ప్రెసిడెంట్స్ కానీ వీళ్ళకి కానీ అడగండి, గట్టి గట్టిగా నిలదీసి అడగాలి, ఓకేనా?
ఓకే
అలాగైతేనే మనకు రోడ్లు అనేవి శాంక్షన్ అనేది చేస్తారనమాట. ఓకే గాయస్, మీకు చూపిస్తాను చూడొచ్చు. వీళ్ళు రోడ్డు ఈ విధంగా అనమాట. వీళ్ళు పాపం ఎంత ఒక 4 కిలోమీటర్స్ అనేది నడుచుకుంటూ వెళ్తారంట. ఇది వీళ్ళు గ్రామం నుండి అయితే నడుచుకుంటూ వెళ్తుంటారు అనమాట. ఒక 5 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళి అక్కడ సైకిల్తో వాళ్ళు కాలేజీకి అయితే వెళ్ళడం జరుగుతుందంట. అలా డైలీ జరుగుతుంది అనమాట. ఓకే రా, అరే ఫైనల్కి వచ్చాను, మీ ముగ్గురికి అడుగుతాను, ఓకేనా? అరే ఓకే, miakhalifa తెలుసా మీకు?
ఓకే.
తెలుసారా? అరే నీకురా, రే నీకురా
తెలియదు తెలియదు
Sunny Leone, Sunny Leone,
లేదు,
తెలియదు.
Sunny Leone తెలియదా? miakhalifa?
miakhalifa కూడా తెలియదు.
ఒరే
పేరు విన్నాం అంతే,
అబ్బాయి పేరు విన్నాడంట, తెలియదు. అయితే మియా ఖలీఫాని చూడలేదు
చూడలేదు
చూడలే
నిజంగా
చూడలేదు.
నిజంగా.
గాయస్. నిజంగా వీళ్ళు మియా ఖలీఫాని చూడలేదంటే వీళ్ళు ఇంటర్మీడియట్ చదువుతుంటారా లేక కనిపిస్తుంది చూడండి. మియా ఖలీఫాని చూడలేదంటే వీళ్ళు గుడ్ స్టూడెంట్సే. మంచిగానే నేను అడిగిన దానికైతే మంచిగానే సమాధానాలు అయితే బాగానే చెప్పారనమాట. నేను ఎప్పుడో చిన్న క్లాసులో 10thలో చదివిన ఆ బిట్టు నాకు గుర్తున్న బిట్సే వీళ్ళకి అడిగాను. కనీసం వెనక ఆలోచించకుండా కూడా టక్ టక్కున చెప్పిస్తానమాట. ఇది నిజంగా అసలు చాలా సంతోషం అనిపించింది అనమాట. ఎందుకంటే వీళ్ళు అడగంగానే చాలా స్పీడ్గా చెప్పేశారు. ఇంకోటి ఏంటంటే చాలా సంతోష విషయం ఏంటంటే వీళ్ళు ఇంకా తప్పుగా అర్థం చేసుకోవద్దు, miakhalifa అంటే వీళ్ళకి తెలియదంట, ఆ సన్నీ లియోన్ కూడా తెలియదంట. మరి హిందీ సాంగ్స్లో చాలా డ్యాన్స్ చేసింది సన్నీ లియోన్, మీకు తెలియదంటే మీరు నిజంగా పర్ఫెక్ట్ గుడ్ బాయ్స్ అనుకుంటాను. నిజంగా గైస్ వీళ్ళు miakhalifa తెలియకపోవడం చాలా మంచిది అయ్యింది. మరి miakhalifa అలాంటి వాటిని మీరు ఇప్పుడు వెళ్ళి నేను miakhalifa అనేసి అడిగాడు కదా అనేసి యూట్యూబ్లో గట్రా గూగుల్లో గట్రా సెర్చ్ చేయొద్దే, ఓకేనా? సెర్చ్ చేయకండి, ఓకేనా?
ఓకే.
ఓకే, హ్యాపీగా వెళ్ళేసి మళ్ళీ హ్యాపీగా వచ్చేయండి అయితే, ఓకేనా?
ఓకే,
ఒకసారి అందరు హాయ్ చెప్పండి.
హాయ్.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి
సబ్స్క్రైబ్
చేసుకోండి.
ఓకే.